మా అమ్మాయికి అయితే ఈరోజు కమ్మలు కుట్టిస్తున్నాము. మార్నింగ్ లేవగానే నాకు కిచెన్ని మాత్రం నీట్గా సర్దేస్తాను. ఆల్మోస్ట్ అందరు లేడీస్ మాత్రం ఇదే చేసుకుంటారు. మాకు మధ్యాహ్నం 12కి అయితే పూజ పాపకి, లైక్ కమ్మలు కుట్టించే ముందు చిన్న పూజ అయితే చేపించుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే పాపకి కమ్మలు కుట్టించిన తర్వాత తను ఎలా ఉంటుందో తెలియదు, అందుకే నేనైతే కుకింగ్ అన్నీ ముందే చేసుకొని రెడీగా పెట్టుకొని వెళ్దామని చెప్పి డిసైడ్ అయిపోయాను. ఇంకా రెడీ అయిన తర్వాత కొంచెం సేపు ఫోటోషూట్ ఎలాగా ఉంటుంది కాబట్టి పిల్లల్ని అయితే ఫొటోస్ తీసుకున్నాము. ఫైనల్గా నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఇది వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ అనమాట.
నారాయణ నమో ఓం కాలాతీతాయ నమః ఓం కాలాయ నమః ఓం కాల
సో గ్రీన్ అని చెప్పాను, సో తను కూడా గ్రీన్ ఓకే అన్నారు. బట్ వైట్ గోల్డ్ ఇక్కడ వచ్చేసి 14 క్యారెట్స్ అనమాట. అందుకని చెప్పి వాళ్ళిద్దరూ ఒకేసారి షార్ట్ చేయడం అయితే నాకు మంచిగా అనిపించింది. మా బుజ్జిదైతే కమ్మలు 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 అని అసలు మేము ఎప్పుడు రెడీ అవుతున్నా కమ్మలు కమ్మలు అని గోల్ చేస్తా ఇప్పుడు. హలో అందరికీ, welcome to my channel Kadapa Pilla Vlogs. ఈ వీడియో చివరి వరకు చూసి మా వీడియోస్ నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you. మా అమ్మాయికి అయితే ఈరోజు కమ్మలు కుట్టిస్తున్నాము, సో అందుకే నేనైతే ఎర్లీగా లేచేసాను. ఇంకా మార్నింగ్ లేవగానే నాకు కిచెన్ని మాత్రం నీట్గా సర్దేస్తాను. ఆల్మోస్ట్ అందరు లేడీస్ మాత్రం ఇదే చేసుకుంటారు, ఎందుకంటే ఇంకా నేను నైటే సర్దేసుకుంటాను, బట్ ఇంకా ఏవైనా కొంచెం ఉన్నవైతే మార్నింగ్ లేవగానే క్లీన్ చేసుకుంటాను. నాకు ఇదంతా క్లీన్ చేసుకుంటేనే కొంచెం పీస్గా అనిపిస్తుంటుంది కిచెన్లో. ఇక నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. తోటకూర పప్పు, ఎందుకంటే మాకు మధ్యాహ్నం 12కి అయితే పూజ పాపకి, లైక్ కమ్మలు కుట్టించే ముందు చిన్న పూజ అయితే చేపించుకున్నాము. అండ్ then 2 o'clock అయితే అపాయింట్మెంట్ తీసుకున్నాము కమ్మలు కుట్టించడానికి. సో ఆ టైంలో వచ్చి నేను వంట చేయడం అంటే ఇంకా ఆ టైంలో అందరికీ ఆకలేస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పాపకి కమ్మలు కుట్టించిన తర్వాత తను ఎలా ఉంటుందో తెలియదు, అందుకే నేనైతే కుకింగ్ అన్నీ ముందే చేసుకొని రెడీగా పెట్టుకొని వెళ్దామని చెప్పి డిసైడ్ అయిపోయాను. మేమందరం రూమ్లో పడుకొని నేను ఒక్కదాన్నే వీళ్ళందరికన్నా ఎర్లీగా లేచి వచ్చి పనులైతే స్టార్ట్ చేస్తాను. తర్వాత మా బుజ్జిది లేచి డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. నాకైతే భలే హ్యాపీగా అనిపిస్తుంది. నేను కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటే నా కోసం వెతుక్కుంటూ వస్తుంది. అండ్ మార్నింగ్ లేవగానే ఇంకా కొంచెం సేపు క్రాంకీగా ఉంటారు, సో అందుకనే నా పక్కనే కూర్చోబెట్టుకొని నేనైతే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక మార్నింగ్ లేవగానే బ్రేక్ఫాస్ట్తో పాటు ఖచ్చితంగా మా బుజ్జిదైతే పాలు అడుగుతుంది. ఆ ఫ్రిడ్జ్ నుంచి కొంచెం సేపు తీసి నేను పాలు అయితే డైరెక్ట్గా అలాగే గ్యాస్ మీద పెట్టను, ఎందుకంటే అవి బాగా చల్లగా ఉంటాయి కాబట్టి ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత పెట్టుకుంటాను. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే పెసరట్లు రెడీ చేసుకున్నాను అండ్ పప్పు కూడా చేసేసుకుంటున్నాను. పెసరట్లలోకి అయితే చట్నీ చేయలేదు, అల్లం చట్నీ ఉందన్నమాట, ఇండియా నుంచి వచ్చింది. సో ఇంకా అదే, ఎందుకంటే నాకు మార్నింగ్ మార్నింగే చాలా హెక్టిక్ అయిపోయింది అన్నీ చేసుకుంటూ ఉండేసరికి, అందుకని చట్నీ అయితే చేయలేకపోయాను. ఈ లోపు పిల్లలైతే రెడీ అవుతున్నారు. మా పెద్దమ్మాయి అయితే తనే రెడీ అవుతుంది, పాపం నేనైతే అస్సలు రెడీ చేయను, నేను చేసినా కూడా దానికి నచ్చదు, తనే ఇష్టంగా అంటే తనే బాగా రెడీ అవుతుంది అనమాట నాకన్నా కూడా. సో ఫైనల్గా మా పెద్దమ్మాయి అయితే ఇలా రెడీ అయిపోయింది.
కొంచెం బ్యాక్గ్రౌండ్ అంతా కూడా కొంచెం స్కిప్ చేయండి, ఎందుకంటే మార్నింగ్ అంతా హడావిడిగా ఉన్నాను, ఎక్కడే పడేసి వెళ్ళిపోయాను. ఒక్కదాన్నే అన్నీ మేనేజ్ చేసుకోవడం కాబట్టి కష్టంగా అనిపించింది. మా బుజ్జి చూసారా వీడియో తీస్తున్నానని చెప్పి ఎన్ని ఫోజులు ఇస్తుందో. ఇంకా మా చిట్టి తల్లిని అయితే నేను రెడీ చేయడం స్టార్ట్ చేశాను. ఈ బట్టలన్నీ నేను మొన్న ఇండియా నుంచి వచ్చిన పార్సల్ అయితే తెప్పించుకున్నాను.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఇంకా రెడీ అయిన తర్వాత కొంచెం సేపు ఫోటోషూట్ ఎలాగా ఉంటుంది కాబట్టి పిల్లల్ని అయితే ఫొటోస్ తీసుకున్నాము. ఫైనల్గా నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఇది వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ అనమాట. సో కొంచెం అటు ఇటుగా ఉంది, ఎందుకంటే స్టిచ్డ్ బ్లౌజెస్ అలా ఉంటాయి కాబట్టి. సో నేనైతే ఇవన్నీ కూడా మన ఇండియా నుంచి పార్సల్ తెప్పించుకున్నాము. ఇంక అందరం రెడీ అయిపోయి మేమైతే స్టార్ట్ అయిపోయాము. అస్సలు మాకు ఎండలు ఎలా ఉన్నాయంటే అమ్మ బాబోయ్, ఇంకా నేను ఈ శారీతో పిల్లల బట్టలతో నిజంగా అసలు ఎలా ఉంటుందో అనుకున్నా. అందుకే మేమైతే పూజ చేయించుకున్నాక ఎలాగో కొంచెం టైం ఉంటుంది కాబట్టి ఈలోపు మళ్ళీ వచ్చి డ్రెస్ అయితే చేంజ్ చేయాలని అనుకున్నాము. ఎందుకంటే ఇంక ఈ బట్టలతో ఇలాగ తిరగాలి అంటే చాలా కష్టము. మేమందరం రెడీ అయినప్పుడు చూపించాను. మా వారిని ఎందుకు చూపించలేదంటే ఆయనకు వీడియోస్ అంటే చాలా సిగ్గు. ఇదిగో ఆయన కూడా ఇక్కడ చూపిస్తున్నాను. ఆయన అయితే ఇలా రెడీ అయిపోయారు. కొంతమందికి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి కదా, వాటిని మనం రెస్పెక్ట్ చేయాలి. ఆయనకి వీడియోస్లో కనిపించడం ఎక్కువ ఇష్టం ఉండదు. సో ఇంకా మేమైతే టెంపుల్కి వచ్చేసాము. మేము యాక్చువల్గా ఇండియా వెళ్ళినప్పుడు ప్లాన్ చేసుకుందాం అనుకున్నాము. బట్ మేము లాస్ట్ ఇయరే ఇండియా వెళ్ళాము. ఇంక ఇప్పుడు ఇండియా వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువ లేవు. అంటే మేము ఇప్పుడల్లా వెళ్ళేటట్టు ఏం కనిపించట్లేదు. అందుకనే మేము పాపకి పుట్టు వెంట్రుకలు అండ్ కమ్మలు రెండు ఇక్కడే ప్లాన్ చేసుకున్నాము. పాపకు పుట్టు వెంట్రుకలు కూడా లాస్ట్ టైం ఇదే టెంపుల్లో తీయించాము. సో ఇంకా కమ్మలు కూడా ఇక్కడే అనుకున్నాము. మాకు ఈ టెంపుల్ బాగా కలిసి వచ్చిన టెంపుల్ అనుకోవాలి. సో ఇది బాబా టెంపుల్. ఇక్కడే శివలింగం కూడా ఉంటుంది అనమాట, నా ఫేవరెట్ గాడ్. సో ఈ కరుంగలి మాలలు అయితే మేమే ఇచ్చాము పూజ కోసము. లాస్ట్ టైం ఒక వీడియో చేసి షార్ట్స్లో కూడా పెట్టాను. వాటికైతే పూజ జరుగుతుంది. పూజ చేసి అక్కడ పెట్టారనమాట. నాకు అది చూడగానే చాలా బాగా అనిపించింది. మేమందరం కుంకుమ పెట్టుకొని మా వారు పెట్టుకోకపోతే ఎలా అని చెప్పేసి నేను మా వారికి అయితే పెట్టాను. ఇక పూజ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట.
సర్వమంగళ మంగళ్యే శివే సర్వ అర్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆయుష్య ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం కర్మ అవవర్జితాయ నమః ఓం కాలాతీతాయ నమః ఓం కాలాయ నమః ఓం కాలకాలాయ నమః ఓం కాలదర్పదమనాయ నమః ఓం మృత్యుంజయాయ నమః ఓం సద్గురు సాయినాథాయ నమో నమః. గురురూపాయ నమో. సద్గురు సాయి మహారాజ్ మహారాజ్ కీ అర్పణమస్తు. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.
ఇక్కడ కమ్మలు కుట్టించడం అంటే మనలాగైతే ఉండదు. సో ఇక్కడ మనము కమ్మలు అంటే ఇయర్ పీర్సింగ్ ఎక్కడ చేస్తారో అక్కడ అపాయింట్మెంట్ తీసుకొని కుట్టించుకోవాలి. కానీ మన పద్ధతులు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి మాకు పూజ చేయించుకున్న ఫీలింగ్ రావాలి అంటే లైక్ మన ఇండియాలో ఉన్నట్లు ఫీల్ రావాలని చెప్పి మేము పంతులు గారిని అడిగినప్పుడు ఇంక ఇక్కడ అలాగే ఉంటుంది కాబట్టి మీరు వెళ్ళే ముందు వచ్చి ఇక్కడ పూజ అయితే చేయించుకొని వెళ్ళండి అని చెప్పారు. సో మేమైతే పూజ చేయించుకొని then వెంటనే ఇంటికైతే వచ్చాము. ఎందుకంటే బాగా ఎండలుగా ఉన్నాయి, మా డ్రెస్సెస్ అసలు ఎవరికి పిల్లలకి కంఫర్ట్గా లేవు. వాళ్ళకి ఎప్పుడు కొంచెం సాఫ్ట్ క్లాత్ వేసి వేసి ఇంకా వాటిలో అంత కంఫర్ట్గా ఫీల్ అవ్వట్లేదు. నాకు కూడా శారీ అంత కంఫర్ట్గా అనిపించలేదు. పైగా పాపకి కమ్మలు కుట్టించిన తర్వాత ఇరిటేటెడ్ అంటే ఏడుస్తూ ఉంటుంది, అట్ the same time ఆ డ్రెస్ మీద కొంచెం ఇరిటేట్ అవుతుంది అని చెప్పేసి మేము ఇంటికి వచ్చేసి అందరం అయితే బట్టలు మార్చుకున్నాము. ఇంకా ఒక మంచి విషయం ఏంటంటే ఈ టెంపుల్ అండ్ ఎక్కడైతే కమ్మలు కుట్టిస్తున్నామో ఈ రెండు కూడా చాలా నియర్ బై, అంటే మా ఇంటికి చాలా దగ్గరలో ఉన్నాయి అనమాట. సో ఈ ఎండలకి ఇంత దగ్గరలో ఉన్నా కాబట్టి మేము చాలా సేఫ్గా ఫీల్ అయ్యాము. నిజంగా చాలా ఎండలు కాస్తున్నాయి. యూఎస్లో ఎండలు కాస్తాయా ఎండలు కాస్తాయా అని చాలామంది అడుగుతుంటారు. మేమున్న స్టేట్లో అయితే భారీగా ఉంటాయి, వింటర్ కూడా ఉంటుంది, కానీ ఎక్కువ స్నో అయితే పడదు. బట్ సమ్మర్లో మాత్రం బీభత్సంగా ఎండలు కాస్తాయి. అలాగే వింటర్లో చలి కూడా ఉంటుంది. మాకు ఎక్కువ విండ్ ఉంటుంది మా దగ్గర. సో ఇంకా మేమైతే వచ్చాము. ఇక్కడైతే చాలా రకాల మోడల్స్ అయితే ఇయర్ రింగ్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఇంకా మేము ఏంటా వీళ్ళైతే ఏం చెప్తారా అని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాము. అట్ the same time నాకు టెన్షన్గా అనిపిస్తుంది. సో మా వారైతే అక్కడ అడుగుతున్నారనమాట ఏం సెలెక్ట్ చేసుకోవాలని. సో కొత్తగా కుట్టించే వాళ్ళకి అలా ఏవి సెలెక్ట్ చేసుకోకూడదు, ఇక్కడున్న వాటిల్లోనే సెలెక్ట్ చేసుకోవాలన్నారు. ఇక్కడ ఆ ఫింగర్తో చూపిస్తున్నవన్నీ వైట్ గోల్డ్, ఇటు సైడ్ లాస్ట్ ఇప్పుడు ఈ ఫింగర్తో చూపిస్తున్నవన్నీ కూడా ఎల్లో గోల్డ్ అనమాట. సో మేమైతే white gold green colour stone. First అయితే మా వారు పింక్ సెలెక్ట్ చేసుకున్నారు. నాకైతే పింక్ అంతగా అనిపించలేదు. ఆడపిల్లలకి ఎప్పుడైనా గ్రీన్ స్టోన్ బాగుంటుందని నేను ఫీల్ అవుతుంటాను. సో గ్రీన్ అని చెప్పాను. సో తను కూడా గ్రీన్ ఓకే అన్నారు. బట్ వైట్ గోల్డ్ ఇక్కడ వచ్చేసి 14 క్యారెట్స్ అనమాట. ఈ గోల్డ్ మనలాగా 24 క్యారెట్స్ కాదు, 14 క్యారెట్స్ వైట్ గోల్డ్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి $80 ఛార్జ్ చేశారు. అంటే సుమారుగా 6,600 అలా ఉంటాయి అన్నమాట. సో $80 అండ్ క్లీనింగ్ సొల్యూషన్ కూడా, అంటే మనకి చెవులు మనకి ఇన్ఫెక్షన్ అది రాకుండా ఒక సొల్యూషన్ ఇచ్చారు. అండ్ ఏదో ట్యాక్స్ ఉంటుంది, అన్నీ కలిపి $80 అని చెప్పారు. సో మేము కూడా ఓకే అన్నాము. Then ఇంకా ఆవిడైతే గ్లౌజులు వేసేసుకొని ఇక్కడ చాలా ఫార్మాలిటీగా అంటే చాలా హైజీన్గా అయితే పిల్లల్ని చాలా బాగా ట్రీట్ చేస్తారు. సో మంచిగా ఇయర్స్ అన్నీ క్లీన్ చేసేసి ఆమె అయితే ఫస్ట్ స్పాట్ పెట్టారనమాట.
బట్ ఆ స్పాట్ ఎలా అంటే ఇయర్కి చాలా కిందకు పెట్టారు. అసలు నాకైతే నచ్చలేదు. అలా కాదు కొంచెం పైకి పెట్టండి, కొంచెం పైకి పెట్టండి అంటే ఎంతసేపు చెప్తున్నా తనకైతే అర్థం కావట్లేదు. మళ్ళీ ఏమైందంటే కిందకే పెట్టి కొంచెం బ్యాక్ పెట్టారనమాట. లేదు చాలా కిందకుంది నేను పెడతానంటే ఆవిడ మీరు పెట్టడానికి లేదు, ఎందుకంటే వాళ్ళు హైజీన్గా వాళ్ళు గ్లౌస్ వేసుకొని పిల్లల్ని చాలా మంచిగా ట్రీట్ చేస్తారు కాబట్టి మీరు పెట్టడానికి లేదు, నాకు చెప్పండి ఎన్నిసార్లు అయినా నేను పెడతానంటున్నారు. మా వారైతే ఆయనకి ముందే మొహమాటం చాలా ఎక్కువ, ఆమెను ఇబ్బంది పెట్టద్దంటే ఆమె ఇబ్బంది పడేదేంటి, ఇది లైఫ్ టైము, మనం స్టిక్కర్ పెట్టుకొని తీసేసేది కాదు కదా, ఒకసారి హోల్ పడింది అంటే ఇంకా మళ్ళీ మళ్ళీ మార్చేది కాదని చెప్పి ఇంకా నేనైతే 1కి 2 సార్లు మంచిగా నాకెక్కడ కావాలో అక్కడే మంచిగా చూసి అయితే పెట్టించాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వర్క్ చేసే ఆవిడ ఇంకొకరు కూడా వచ్చి ఇద్దరు అట్ the same time అనమాట, అంటే ఒకేసారి షార్ట్ చేశారనమాట. ఇది కూడా చాలా మంచిగా అనిపించింది, ఎందుకంటే ఒకసారి ఇటు చేసి మళ్ళీ ఇటు సైడ్ అంటే ఇటు పెయిన్ తెలుస్తుంది కాబట్టి ఇటు సైడ్కి అసలు వాళ్ళు మామూలుగా గోల్ చేయరు. సో అందుకని చెప్పి వాళ్ళిద్దరూ ఒకేసారి షార్ట్ చేయడం అయితే నాకు మంచిగా అనిపించింది. మా బుజ్జిదైతే కమ్మలు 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 అని అసలు మేము ఎప్పుడు రెడీ అవుతున్నా కమ్మలు కమ్మలు అని గోల్ చేస్తే ఇప్పుడు అయితే చాలా ఇంట్రెస్ట్గా కూర్చుంది. బట్ షార్ట్ పడగానే పాపం భలే ఏడ్చింది. నాకైతే చాలా బాధ అనిపించింది. <laughs> ఎంత ఇవన్నీ నార్మల్ అని అనుకున్నా, అంటే కమ్మలు కుట్టించుకోవాలి ఇవన్నీ వస్తుంటాయి, ఫీవర్లు వస్తుంటే ఎంత అనుకున్నా ఏదో తెలియని బాధ అనమాట. మొత్తానికి ఇలా అయితే కమ్మలు కుట్టించాము. మా వ్లాగ్ నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you.